Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో టమాటో నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇది మూడు నెలల వరకు చెడిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. దానికోసం కిలో టమాటోలు తీసుకున్నాను. టమాటోల్ని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరపెట్టుకున్నాను. ఆరపెట్టుకొని టమాటోల్ని నాలుగు ముక్కలు కానీ ఆరు ముక్కలుగా కానీ కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని టమాటా ముక్కల్ని మగ్గించుకున్నాను. టమాటోలు మగ్గుతున్నాయి అనంగా కిలోకి వంద గ్రాములు చింతపండు తీసుకున్నాను. చింతపండును కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మగ్గుతున్నప్పుడు ఒక గ్లాస్ గిద్ద గ్లాస్తో ఉప్పు తీసుకున్నాను. కొలతల రూపంలో అంటే కిలోకి వంద గ్రాములు. మీరు కొంచెం తగ్గించి తీసుకోండి. కావాలంటే తర్వాత ఉప్పును మనం యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టకుండా టమాటోల్ని మగ్గించుకోవాలి. నేను టమాటో మగ్గుతున్నప్పుడు ఒక చిన్న అల్లం ముక్క వేసుకున్నాను. అల్లం ముక్క చాలా టేస్టీగా ఉంటుంది. అలా మనం టమాటోని వాటర్ లేకుండా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు వేయించుకోవాలి. మనం పచ్చివాసన పోయే వరకు డ్రై రోస్ట్ చేసుకొని వాటిని మనం పౌడర్ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. రెండింటిని కలిపి పౌడర్ చేసుకోవాలి. ఆవాలు మెంతులు పౌడర్ని చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత వేరొక జార్ తీసుకొని అందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటో ప్యూరీని వేసుకున్నాను. తర్వాత కిలోకి వంద గ్రాముల కారం వేసుకున్నానండి. కిలోకి మనకి వంద గ్రాముల కారం సరిపోతుందండి. కావాలంటే మీరు కొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేను ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. కొంచెం చిన్నులపాయ కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత నాకు కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది, అందుకని ఉప్పు కూడా కొంచెం యాడ్ చేసుకున్నానండి. తర్వాత నేను పోపు పెట్టుకున్నాను. ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలండి, అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కరివేపాకు వేసుకొని వేయించుకున్నాను. తర్వాత చిన్నులపాయని కొంచెం కచ్చాపచ్చగా నూరు వేసుకున్నానండి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు కొంచెం వేయించుకున్నాను. తర్వాత నేను దీనిలో కొంచెం ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పచ్చడి కూడా పాడవకుండా ఉంటుందని కొంచెం ఇంగువ వేసుకుని వేయించుకున్నానండి. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చడి, అది కూడా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి, ఆయిల్ బయటకు వచ్చే వరకు. అప్పుడే ఇది నిల్వ ఉంటుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.